ఓటరు మహాశయులందరికీ నా నమస్కా నమస్కారాలు. మనమందరం ఓటు వేసే సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరూ వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునే ఒక రోజు అనేది మన ముందు ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరము రేపు అనగా పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన వారి వారి బూతు యందు తమ ఓటు హక్కును సంతోషంగా ఒక పండుగలాగా జరుపుకుంటూ ఓటు వేయవలసిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మన ఓటు మన భవిష్యత్తు అన్న సంగతి మరవకండి. ఎందుకంటే గత ఐదేళ్లను అంతకుముందు మనము ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని, కష్టాలను దిగమింగుకొని, ఎన్నో అవమానాలను భరిస్తూ చాలా ఇబ్బంది పడుతూ గడిపాము. మనకంటూ ఒక రోజు వస్తుంది. ఆ ఒకరోజు అనేది రేపే అని నేను ప్రతి ఒక్క ఓటర మహాశయులకు గుర్తు చేస్తున్నాను. ఆ పార్టీ ఈ పార్టీ అని అనుకోకుండా మీకు కష్టాల్లో ఉంటే మీ యందు ఉంటూ మీ కష్టాలను గుర్తెరిగి వాటి సమస్య పరిష్కారానికై ప్రశ్నించి వాటి కోసం ఎదురు ఒడ్డి నిలబడే నిజమైన నాయకుడిని ఎన్నుకుంటారని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను. మన భవిష్యత్తుతో పాటుగా మన పిల్లల భవిష్యత్తు కూడా ఒకసారి ఆలోచించుకొని ఓటు వేస్తారని ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటారా, ఈ గత ఏళ్లలో నిత్యావసర వస్తువులు ఎన్నో పెరిగిపోయాయన్నమాట. దానికి మనం కష్టాలు పడుతూనే ఉన్నాం తప్ప వాటిని ప్రశ్నించడం ఇంతవరకు చేయలేదు. సో ప్రతి ఒక్కరూ వారి యొక్క ఓటును దుర్వినియోగం చేయకుండా కూడా చూసుకోవడం మన బాధ్యత. సో ఓటు అనేది నీ హక్కు. నీ హక్కును నువ్వు వినియోగించుకుంటావా, కాలరాస్తావా, బద్ధకంగా ఉంటావా అనేది you decide. నేను నా ఓటు నా హక్కు నా బాధ్యత అని అనుకొని నేను ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి మీరు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? ఉంటే నిజమైన నాయకుడిని ఎన్నుకునేందుకు ఓటు వేసేందుకు సిద్ధంగా ఉండండి. రేపు యొక్క మన ఓటు బటన్ నొక్కి ఫలితాలను జూన్ నాలుగో తారీఖున నిజమైన నాయకుడు మనకు నిలబడాలని, మనకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. రాష్ట్ర ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మార్గదర్శకాలను, సూచనలను తప్పకుండా అందరూ పాటించి రేపు ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు మీకు కావాల్సిన విషయాలన్నిటినీ సామాజిక మాధ్యమాల్లో ప్రచ విడుదల చేశారనమాట. అందులో భాగంగా మనకు కావాల్సింది ముఖ్యంగా voter slip, Aadhaar card, PAN card, ఇతర భారత ఎన్నికల సంఘం విడుదల చేసిన పదహారు అడ్రస్ ప్రూఫ్లను, అడ్రస్ అండ్ ఐడి ప్రూఫ్లను మనం చూపించి మన ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఓటర్ కార్డు లేకపోయినా కూడా స్లిప్తో పాటుగా అదనంగా ఒక గుర్తింపు కార్డును చూపించి బూత్ లెవెల్లో మనము మన ఓటు హక్కును వేసి ఓటు వేసి మన హక్కును వినియోగించుకోవచ్చు అన్నమాట. ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలను ముందుగా. వేయని బద్దకస్తులకి వచ్చే ఎన్నికల్లో అయినా ఓటు వేయండి. ఒకవేళ ఓటు హక్కు లేని వాళ్ళు ఖచ్చితంగా ఓటును నమోదు చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. ఎందుకంటే మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ అవకాశాన్ని వినియోగించుకోకుండా పోవడం అది మన అబాధ్యతత్వం అవుతుంది. దాన్ని ఖచ్చితంగా మీరు పాటిస్తారని అనుకుంటున్నాను. ఎందుకని చెప్తున్నానంటే ఇప్పటికీ చాలామంది ఓటు హక్కును వినియోగించుకోకుండా బద్ధకంగా ఉండటం వల్ల ఇతరులకు, దొంగలకు, దోపిడీదారులకు ఓటుని దుర్వినియోగం చేస్తున్నారనమాట. అలాంటివి జరగకుండా ఉండడం కోసము మీ యొక్క మీ ఓటు హక్కును మీరే వినియోగించుకోవాలి, మీరే నమోదు చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఇందులో ఏమన్నా తప్పులుంటే నన్ను మన్నించండి. ప్రతి ఒక్కరు ఓటు వేసి నా కామెంట్ రూపం నా ఈ కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకున్నాను. నాలుగో తారీఖున ఓట్ల ఫలితాలు ఓట్ల రిలీజ్ ఓట్ల ఫలితాలు రిలీజ్ అవుతాయి. అప్పుడు మనం సంబరాలు చేసుకునే రోజులు ముందుంటాయని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటున్నాను. నేను ప్రతి ఒక్కరూ బాగుండాలని, మన రాష్ట్రము, దేశము అందరూ బాగుండాలని, అందరూ వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓటర్ మహాశయులందరికీ మరొకసారి ఆల్ the best చెప్తూ మీ ఓటు మీ బాధ్యత అన్న సంగతి మర్చిపోకండి అని గుర్తు గుర్తుపెట్టుకుంటారని కోరుకుంటున్నాను. జై హింద్.